ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ పోయిన గాలం. ఇది ఒక జపాను జానపద కథ. పూర్వం జపాను దేశంలో హూరి, హొదేరి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. హూరి ప్రతిరోజు సముద్ర తీరానికి వెళ్ళి చేపలు పట్టేవాడు. హొదేరి విల్లు, బాణాలు పట్టుకుని అడవికి పోయి జంతువులను వేటాడేవాడు. అన్నదమ్ములిద్దరి తత్వాలలోనూ చాలా వ్యత్యాసం ఉండేది. హూరి ఎప్పుడూ గంభీరంగా ఉండేవాడు. హొదేరి సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. అయినా ఇద్దరి మధ్య గొప్ప ప్రేమ ఉండేది. ఒకనాడు ఉదయం హొదేరి అన్నతో ఈ విధంగా అన్నాడు. నువ్వు రోజూ చేపలు పడతావు, నేను రోజూ వేటకు పోతాను. సరదాగా ఇవాళ ఒక పని చేద్దాం. నువ్వు నా విల్లు బాణాలు తీసుకుని అడవికి వేటకు వెళ్ళు. నేను నీ గాలం తీసుకుని సముద్రానికి చేపలు పట్టబోతాను. ఏం? ఈ ఆలోచన హూరికి నచ్చలేదు. కానీ తమ్ముడు మరీ మరీ కోరగా సరేనని ఒప్పుకున్నాడు. ఆ రోజు హూరి వేటకు వెళ్ళాడు. హొదేరి చేపలు పట్టబోయాడు. సాయంకాలానికి ఒక్క జంతువును కూడా కొట్టకుండా హూరి ఇంటికి తిరిగి వచ్చాడు. హొదేరి ఒక్క చేపనైనా పట్టకపోగా గాలం పోగొట్టుకుని మరీ ఇల్లు చేరాడు. నేను వద్దని మొదటే చెప్పానా? నా మాట విన్నావు కావు. నా గాలం కూడా సముద్రం పాలు చేశావు అన్నాడు హూరి. తన వల్ల పొరపాటు జరిగిందని హొదేరి ఒప్పుకున్నాడు. ఆ గాలం పోతే పోయింది, నీకు నూరు గాలాలు చేయించి పెడతాను, కోప్పడకు అన్నాడతను. నీ నూరు గాలాలు నాకు అవసరం లేదు. అలవాటైన గాలం, అది లేకపోతే నాకు చెయ్యి చచ్చినట్టుంటుంది అన్నాడు హూరి కోపంగా. అన్న మాటలు సబబుగా లేనప్పటికీ తప్పు తనదే గనక సముద్రంలో పడిపోయిన గాలాన్ని ఎట్లాగైనా తీసుకురావటానికి హొదేరి బయలుదేరాడు. సముద్రంలో తన ప్రాణం పోయినా సరేగాని ఆ గాలం లేకుండా తిరిగి రానని అతను ఒట్టు పెట్టుకున్నాడు. సముద్రంలో ఒక గుట్ట వద్ద గాలం పోయింది. హొదేరి ఆ గుట్ట మీద నుంచి సముద్రంలోకి దూకేశాడు. ఎంత లోతుకు పోయినా అడుగు తగల్లేదు. కొంత దూరం వెళ్ళాక నీళ్ల అడుగున ఏదో మెరుస్తూ కనబడింది. అది ఒక భవనం. దాని చుట్టూ నాచు చెట్లు వంద అడుగులకు పైగా పెరిగి ఉద్యానవనంలాగున్నాయి. ఈ చెట్ల మధ్యనే హొదేరి దిగి ఏం చేయటానికి పాలుపోక ఏమీ తోచక చూస్తూ ఉండగా అంత దూరాన ఒక భ ఒక భవనంలో నుంచి ఒక చక్కని అందమైన అమ్మాయి బయటికి వచ్చి అతని కేసి నడిచి రాసాగింది. ఆమె హొదేరిని చూసి ఆశ్చర్యపడి ఆగి, ఎవరు మీరు అని అడిగింది. హొదేరి తన కథ యావత్తు ఆమెకు వివరంగా చెప్పుకున్నాడు. అట్లాగా, అదే మా ఇల్లు, నాతో రండి, మీరు పోగొట్టుకున్న గాలం కోసరం మా నాన్నగారు వెతికిస్తారు అన్నదామె. హొదేరి ఆమెతో పాటు భవనం ప్రవేశించాడు. ఈ భవనం ముత్యపు చిప్పలతోనూ, పగడాల వరసలతోనూ, రత్నాలతోనూ చాలా అందంగా ఉన్నది. అది సముద్రరాజు భవనం. సముద్రరాజు హొదేరికి గొప్పగా స్వాగతమిచ్చి భోజనాలకు ఏర్పాట్లు చేయించాడు. భోజనాలయ్యాక రాజు రకరకాల చేపలను పిలిచి తన రాజ్యంలో ఉన్న వారందరినీ వెంటనే పిలుచుకురమ్మని ఆజ్ఞాపించాడు. త్వరలోనే జలచరులందరూ వచ్చారు. హొదేరి పోగొట్టుకున్న గాలం ఆచూకీ వారెవరూ ఎరగమన్నారు. ఇంతలో రాజుగారి మంత్రి, ప్రభూ, అందరూ వచ్చారు కానీ సొరచేపమ్మగారు రాలేదు. ఆమెకు గొంతు నొప్పిగా ఉండి పడుకున్నారట. వైద్యుడి కోసరం ఎదురు చూస్తున్నారని తెలిసింది అని చెప్పాడు. వెంటనే రాజవైద్యుణ్ణి సొరచేపమ్మగారి వద్దకు పంపారు. ఆయన చేపల గాలం ఒకటి చేతబట్టుకుని చక్కా వచ్చాడు. అది సొరచేపమ్మగారి అంగట్లో నుంచి శస్త్రచికిత్స చేసిన మీదట బయటకు వచ్చింది. అదే నేను పోగొట్టుకున్న గాలం అన్నాడు హొదేరి. అతను వచ్చిన పని పూర్తి అయింది. కానీ సముద్రరాజు కూతురికి హొదేరి వెళ్ళిపోవటం ఎంతమాత్రమూ ఇష్టం లేదు. మీరు ఇక్కడే ఉండిపోండి, మనిద్దరం పెళ్ళాడి సుఖంగా ఉందాం అన్నదామె హొదేరితో. ఆమెను పెళ్ళాడాలని హొదేరికి కూడా ఉన్నది. కానీ అతను అన్నను విడిచి, తన వేటను విడిచి ఉండలేడు. నువ్వే నా వెంట వచ్చేయకూడదా అన్నాడు హొదేరి. నేనీ సముద్రం దాటి వస్తే నా రూపం మారిపోతుంది, రాకూడదు అన్నదామె. హొదేరి సముద్రరాజ్యం నుంచి తిరిగి ఇంటికి వచ్చేశాడు. హూరీకి గాలం ఇచ్చేశాడు. గాలం తిరిగి దొరికినందుకు కాదు గాని తమ్ముడు ప్రాణాలతో కనిపించినందుకు హూరీ చాలా సంతోషించాడు. గాలం కోసం తమ్ముడిని అంత గట్టిగా కోప్పడినందుకు హూరీ చాలా నొచ్చుకున్నాడు. హొదేరికి ఇప్పుడు వేట మీద ఆసక్తి లేదు. అతనికి అస్తమానము సముద్రరాజు కూతురే కనిపిస్తోంది.
అతను రోజు సముద్ర తీరానికి వెళ్ళేవాడు. అందులో కదులుతున్న అలల కేసి చూస్తూ నిట్టూర్చేవాడు. ఒకనాడు హొదేరి సముద్ర తీరాన నడుస్తుండగా సముద్రంలో పెద్ద పెద్ద అలలు రాసాగాయి. గాలి వీచింది. తుపాను లేచింది. ఈ తుపానులో సముద్రరాజు కూతురు నీళ్లపైకి తేలింది. ఆశ్చర్యపోయి హొదేరి చూస్తూ నిలబడ్డాడు. కాసేపటికల్లా ఆమె హొదేరి వద్దకు వచ్చింది. హొదేరి ఆనందానికి మేరలేదు. అతను ఆమెను తన అన్న వద్దకు తీసుకుపోయాడు. హూరి ఎంతో సంతోషించి వారిద్దరికీ పెళ్లి చేశాడు. మూడు రోజులు ముగ్గురు చాలా సరదాగా తిరిగారు. మూడో రోజు సాయంకాలం వాళ్ళు సముద్ర తీరానికి షికారుకు వెళ్ళారు. సూర్యాస్తమయం కాబోయే సమయంలో హొదేరి భార్యలో చిత్రమైన మార్పు వచ్చేసింది. చూస్తుండగానే ఆమె పంచవన్నెల చేపగా మారిపోయి ఒక్క ఎగురున వెళ్ళి సముద్రంలో పడి కనబడకుండా మునిగిపోయింది. ఆ తర్వాత హొదేరి రోజు సముద్ర తీరానికి వెళ్ళేవాడు. కానీ ఆమెను ఎన్నడూ తిరిగి చూడలేకపోయాడు. కథ జపాన్కి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరి వింటూనే ఉండండి Eenati Kathalu.